రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇవాళ ఏపీలో పర్యటించనున్నారు. ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో గన్నవరం ఎయిర్పోర్ట్కు చేరుకుని మంగళగిరిలో జరిగేటువంటి ఎయిమ్స్ తొలి స్నాతకోత్సవంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పాల్గొనున్నారు. అలాగే ఈ స్నాతకోత్సవంలో CM Chandrababu, deputy CM Pawan Kalyan, రాష్ట్ర మంత్రులు హాజరవుతారు. ఈ కార్యక్రమంలో 49 మంది వైద్య విద్యార్థులకు పట్టాలు, నలుగురికి గోల్డ్ మెడల్స్ను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రదానం చేయనున్నారు. ఇవాళ సాయంత్రం ద్రౌపది ముర్ము హైదరాబాద్కు చేరుకుని శీతాకాల విడిదికి సికింద్రాబాద్ బొల్లారంలోని రాష్ట్రపతి నిలయానికి రానున్నారు. ఇవాల్టి నుంచి ఈ నెల 21 వరకు రాష్ట్రపతి హైదరాబాద్లోనే ఉండనున్నారు. ఇక రేపు రాష్ట్రపతి నిలయంలో పలు అభివృద్ధి పనులను ప్రారంభించనున్నారు. ఈ నెల 20న రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధి బృందం అధికారులు పౌరులతో అట్ హోమ్ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
చందు, ఈరోజు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు గుంటూరు జిల్లా పర్యటనకు రానున్నారు. ఆమె ఈరోజు ప్రత్యేక విమానాలు కూడా గన్నవరం ఎయిర్పోర్ట్ కు 11 గంటల ప్రాంతంలో ఇక్కడ చేరుకుంటారు. 11:20 నిమిషాలకు కూడా ఆమె గన్నవరం ఎయిర్పోర్ట్ కు ప్రత్యేక విమానంలో చేరుకుంటారు. రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ తో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తదితర కొందరు ఏదైతే ప్రోటోకాల్ ఉన్నారో వాళ్ళు రాష్ట్రపతి గవర్నర్ కూడా సాగర స్వాగతం పలుకుతారు. దాని తర్వాత కూడా ఆమె గవర్నర్ ద్రౌపది ముర్ము కూడా మంగళగిరిలోని ఎయిమ్స్ మెడికల్ కాలేజీకి చేరుకుంటారు. అక్కడ ఒక మొదటి స్నాతకోత్సవం కార్యక్రమం ఉందో దానికి గౌరవ రాష్ట్రపతి ముఖ్య అతిథిగా పాల్గొంటారు. దాదాపు అక్కడ ఈ స్నాతకోత్సవంలో కార్యక్రమం భాగంగా అక్కడ 11, 12 గంటల ప్రాంతంలో 12 గంటల 7 నిమిషాలకు ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా దాదాపు అక్కడ 49 మంది వైద్య విద్యార్థులకు కూడా రాష్ట్రపతి చేతుల మీద కూడా వాళ్ళకు పట్టాలు అందజేస్తారు. ఇందులో నలుగురు విద్యార్థులకు కూడా గోల్డ్ మెడల్స్ కూడా రాష్ట్రపతి ముర్ము చేతుల మీద కూడా ఈ వాళ్ళకు గోల్డ్ మెడల్స్ అందజేస్తారు. దాని తర్వాత అక్కడ ఆ కార్యక్రమం దాదాపు గంట నుంచి గంట దాకా కూడా ఆ కార్యక్రమంలో రాష్ట్రపతి పాల్గొంటారు. దాని తర్వాత ఆమె మధ్యాహ్నం భోజనం విరామంలో ఉంటారు. అక్కడే మంగళగిరి ఎయిమ్స్ లో ఉన్న విశ్రాంతి తీసుకుంటారు. దాని తర్వాత కూడా ఆమె మధ్యాహ్నం అక్కడ నుంచి కూడా ఆ కార్యక్రమం తర్వాత దాదాపు 4 గంటల ప్రాంతంలో ఆమె అక్కడ నుంచి రాష్ట్రపతి 4 గంటల 5 నిమిషాలకు కూడా గన్నవరం ఎయిర్పోర్ట్ చేరుకుంటారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి కూడా ప్రత్యేక విమానంలో ఆమె హైదరాబాద్ కు చేరుకుంటారు.
Right
Chandu.
Srinivas, thank you.